మిత్రులారా, మీకు ఒక చిన్న ప్రశ్న. ఒక చిన్న జంతువు కరిచింది అంటే అది పెద్ద సమస్య, అవునా కాదా? జంతువు కరిస్తే ఏమీ కాదు అని వదిలేయవచ్చా? నేను ఇప్పుడు చెబుతున్న ఈ కథ కొన్ని నెలల క్రితం ఉత్తరప్రదేశ్లో జరిగిన వాస్తవ సంఘటన ఆధారమైనది. ఈ కథ వింటే మీ అభిప్రాయం పూర్తిగా మారిపోతుంది. ఒక చిన్న పట్టణంలో రాజు అనే యువకుడు ఉండేవాడు. అతను ఆటల్లో చాలా మంచి ఆటగాడు, అందరికీ సహాయం చేసేవాడు. ప్రతిరోజు క్రీడలు ఆడేవాడు, స్టేడియంలో సాధన చేసేవాడు. ఒకరోజు రోడ్డు పక్కన ఒక చిన్న తెల్లటి కుక్కపిల్ల గట్టిగా అరుస్తూ ఇరుక్కుపోయి ఉంటుంది. ప్రతి ఒక్కరూ దాన్ని చూసినా చూసి చూడకుండా వెళ్ళిపోతారు. దయగల హృదయమున్న రాజు దాన్ని చూసి వెంటనే సహాయం చేసేందుకు ముందుకు వెళ్తాడు. దానిని కాపాడి సురక్షితమైన స్థలంలో ఉంచుతాడు. కానీ భయంతో ఆ కుక్కపిల్ల రాజు చేతిని కరుస్తుంది. రాజు అనుకున్నాడు, ఇంత చిన్న ఘాటు వల్ల ఏమవుతుంది? అతను గాయం కడుక్కున్నాడు, కానీ డాక్టర్ దగ్గరకు వెళ్ళలేదు. కొన్ని రోజులు గడిచాయి. రాజుకి వింత లక్షణాలు కనిపించడం మొదలైంది. నీళ్లు తాగాలంటే భయం, శరీరం బలహీనంగా మారడం వంటి రేబీస్ లక్షణాలు కనబడ్డాయి. తల్లిదండ్రులు అతన్ని ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఏ జంతువు అయినా కరిస్తే, చిన్న ఘాటు అయినా సరే వెంటనే టీకా వేయించుకోవాలి. ఆలస్యం చేస్తే జీవితం ప్రమాదంలో పడుతుంది అని తల్లిదండ్రులతో డాక్టర్లు చెప్పారు. రాజుకి ఆలస్యంగా పాఠం తెలిసింది. అతను జీవితం నిర్లక్ష్యం కారణంగా కోల్పోయాడు. ఈ వాస్తవ సంఘటన గ్రామంలోని ప్రతి ఒక్కరికి ఒక పాఠం నేర్పింది. చిన్నగా కనిపించే సమస్యను నిర్లక్ష్యం చేస్తే అది పెద్ద ప్రమాదానికి దారితీస్తుంది. ఎప్పుడూ జాగ్రత్త వహించాలి. జంతువు కరిస్తే చిన్న ఘాటు అయినా వెంటనే శుభ్రం చేసుకోవాలి. తరువాత డాక్టర్ వద్దకు వెళ్ళి అవసరమైన టీకా తీసుకోవాలి. ఆరోగ్యం విషయంలో మన జాగ్రత్తే మనల్ని కాపాడుతుంది. ఈ వీడియో పిల్లలు, యువత మరియు వృద్ధులు కుక్క కాటు నుండి తమను తాము రక్షించుకోవడానికి జాగ్రత్త వహించడానికి ఉపయోగపడుతుంది. దయచేసి మీ బాధ్యతగా అందరికీ షేర్ చేయండి. ఈ కథ కొన్ని నెలల క్రితం ఉత్తరప్రదేశ్లో జరిగిన వాస్తవ సంఘటనపై ఆధారపడింది. వార్త లింక్లు డిస్క్రిప్షన్లో అందించబడ్డాయి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.